Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం బొంబాయి రవ్వతో కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం మిఠాయి చేసుకుందామండి. ఈ మిఠాయి చాలా బాగుంటుందండి. గులాబ్ జామ్ టేస్ట్ కూడా వస్తుందండి. కేక్ అయితే కాదండి, కేకులో అయితే మనం ఆయిల్ అది వేస్తాం. ఇందులో ఆయిల్ అది ఏమి వేయలేదండి, పాలు అది అంతే వేసాం మేము. మనం చూడండి ఎంత బాగా నిగనిగలాడుతున్నాయి, సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, వేడిగానే ఉన్నాయండి. ఇంకా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. చూడండి బాగా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, చాలా టేస్టీ. ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందుట్లోకి చూడండి ఒక కప్పు అయితే నేను గోధుమ రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటారు, సన్న రవ్వ. మన దగ్గర లావు రవ్వ ఉన్నా సన్న రవ్వ ఉన్నా పర్వాలేదండి. మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. చూడండి అలాగే నేను పావు పంచదార అండి, చక్కెర ఇందుట్లో వేసుకోవాలి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే కొంచెమైనా వేసుకోవచ్చండి. అలాగే పావు టీ స్పూను యాలక్కాయల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. చూడండి మనమైతే మిక్సీ పట్టేసుకున్నాం ఇలాగా. ఇప్పుడు మనం గిన్నెలో వేసుకుందాం. చూడండి ఒక గిన్నె ఒక బౌల్ తీసుకున్నాక మనం ఈ మిశ్రమాన్ని ఇందుట్లో వేసుకోవాలి. చూడండి మనం ఈ కప్పుతోనే మనం సోజీ తీసుకున్నాం కదండి, బొంబాయి రవ్వ. ఆ కప్పుతోనే మనం పాలు తీసుకోవాలి. పాలు తీసుకొని ఇందుట్లో వేసుకొని కలుపుకోవాలి. చూడండి కొంచెం పాలు వేసుకున్న కలుపుకున్న తర్వాత మనం చూడండి పాలు పొడి అయితే మనం ఒక 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి, వేసుకోవాలి ఇందుట్లో. చూడండి అలాగే 4 స్పూన్ల కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నాను, ఇందుట్లో వేసుకోవాలి. చూడండి ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుందాం అంతా. చూడండి బాగా ఇలా కలిపేసుకోవాలి, ఇలాగ ఉండాలండి. ఇలాగున్న తర్వాత మనం ఇప్పుడు మూత వేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టుకుందామండి పక్కన. చూడండి మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అరకప్పు నేను పంచదార అండి, చక్కెర ఇందుట్లో వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు వాటర్ వేసుకుంటున్నానండి, నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకుందాం. చూడండి బాగా చక్కెర అయితే మరగాలి. మనకు క్షీరపాకం అండి ఇది. క్షీరపాకం మరీ తీగ మట్టుకు ఏం లేదండి, ఇలా జస్ట్ ఇలా మనం ఇలాగంటే అంటుకుంటే చాలండి, అంతే అండి. చూడండి ఇలాగ అంటుకుంటుందండి జిగురుగా, చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చేసుకొని ఇది మనం పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతూ ఉంటుంది అండి. మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నె తీసుకోవాలండి. మన దగ్గర గిన్నె ఉన్నా ఏది ఉన్నా కడాయి ఉన్నా తీసుకోవచ్చు. తీసుకొని మనమైతే కొద్దిగా ఇసుక అయినా సరే, మన దగ్గర సాల్ట్ ఉన్నా సరే మనం వేసుకోవచ్చండి. ఇందులో బాగా ఒక 5 నిమిషాలు అయితే ఏడెక్కించుకుందాం. అలాగే మనం స్టాండ్ పెట్టుకోవాలండి. చూస్తామండి మనం 5 నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి ఇలాగైతే అయింది మనకు.
బ్యాటరు చూసారా, ఇలాగే ఉండాలండి, తిక్కుగా పల్చగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి పావు టీ స్పూను మనం బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మనం కొంచెం ఒక స్పూన్ పాలు వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం అంతా. చూడండి, బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందుట్లోకి చూడండి ఒక టిన్ను, కేక్ టిన్ను తీసుకోవాలండి. మనం కేక్ టిన్ను ఉన్న ప్లేట్ ఉన్నా ఏదన్నా పర్వాలేదు. కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనం కొంచెం మైదాపిండి అయితే వేసుకొని డస్ట్ చేసుకోవాలండి. ఇలాగా మనం నేనైతే చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందుట్లోకి మనం చూడండి ఇది చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనం ఈ టిన్నులో వేసేసుకోవాలి. చూడండి ఇలాగే ఉండాలి, గట్టిగానే మనకు పలుసగా ఉండకూడదు. సేమ్ కేక్ ప్రాసెస్ అండి, కానీ కేక్ కాదండి ఇది. చూడండి ఇలాగ వేసుకున్న తర్వాత మనం టిన్నులో కొద్దిగా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి మనమైతే ఒక గిన్నె పెట్టుకున్నాం కదా, అదైతే వేడెక్కిందండి. 5 నిమిషాలు పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని మనం ఇందుట్లో పెట్టేసుకోవాలండి. ఇలాగే చూడండి మనం మూత అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ హోల్డ్ అయితే బంద్ చేసుకుందాం మనం. ఇలాగే మనం పెట్టుకునేది ఒక 20 నిమిషాలు పెట్టాలండి పొయ్యి మీద. చూద్దాం మనం. వావ్, 20 నిమిషాలు అయితే అయిపోయింది. చూసారండి ఎలా రెడీ అయిందో. ఇప్పుడైతే అయిపోయింది. మనం టూత్ పిక్ తీసుకొని ఇలా చూడాలండి. చూడండి ఇలా చూసుకోవాలి. ఏం లేదండి, బాగుంది. చూసారా, మనకు పుల్లకి ఏం అంటుకోలేదు. ఇదైతే రెడీ అయిపోయింది. పైన తీసుకొని చల్లారించుకుందాం. చూడండి ఏదైనా మనం చక్కైన ప్లేట్ అనేది తీసుకున్న తర్వాత మనం ఇలాగ తీసుకోవాలండి. వావ్, చూడండి ఇలాగైతే వస్తుంది మనకు. చూడండి ఇలాగ వేసుకున్న తర్వాత మనం చాకు తీసుకొని చాకుతో ఇలా కట్ చేసుకోవాలండి మనం. చూడండి ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను నేను, ప్లేట్లు వేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఏం చేయాలంటే ఇందుట్లోకి క్షీరపాకం చేసుకున్నాం కదా, ఆ క్షీరపాకాన్ని గోరెచ్చంది మనం ఇందుట్లో వేసేసుకోవాలండి. దీనిపైన మన ఇష్టం అండి, జాఫరాన్ వేసుకోవచ్చు, కుంకుమ పువ్వు వేసుకుంటే ఇలాగ వేసేసుకోవాలి మొత్తం అంతా. చూడండి మనం ఇలా క్షీరపాకం వేసుకున్న తర్వాత మనం పిస్తా ముక్కలండి కట్ చేసుకొని మనం పైనుంచి ఇలా వేసేసుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఇలా వేసేసుకుందాం. అంతే అండి, వేసేసుకున్నాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అంతే అండి, అయిపోయింది.